మీ వంతయ్య నా వంతు వచ్చినది, ఇంతకాలం మీరు చేశారు కదా, ఇప్పుడు నేను చేయొద్దండి అంటే మీ బాధ్యత అయిపోయింది, నేను తీసుకోవాలి కదా. ఈ మాత్రము తల్లిదండ్రులను సంసేవించి చేయూతనీయన వాడెట్టులు పుత్రకుండగును నాన్న మీరలే చెప్పుడి. ఆ మాత్రం సేవ చేయకపోతే వాడు కొడుకు, వాడిని కొడుకు అంటారా అన్నాడు. బాబో ఇలాంటి కొడుకు ఎవరికి ఉండడురా. నా కొడుకు క్షేమాన్ని కోరుకుంటూ మంత్రజపం చేసుకుంటూ ఇద్దరూ కళ్ళు మూసుకునే ఉన్నారు. కళ్ళు మూసుకున్నా తెరిచినా ఒకటే కదా పాపం. అలాగే వెడుతున్నారు. ఆ రాత్రికి ఎక్కడో పల్లెకి చేరుకున్నారు. తర్వాత నెమ్మదిగా పట్టణం పట్టణం పల్లె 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 చూసుకుంటూ వెడుతున్నారు. వెడుతుంటే వీళ్ళకి ఆ మధురాపురం దాటి కొంచెం రెండు మూడు ఊళ్ళు దాటాక ఒకరు అన్నట్టు వీరితో విచిత్రమైన మాట, మీరెవరండి ఇలా వచ్చారు, భిక్షాటం చేసుకుంటున్నారేమిటి అంటే, మేము మధురాపురం నుంచి వచ్చామని చెప్పారు. చెప్పాలి కదా. వెంటనే వాళ్ళు అన్నట్టు, మధురాపురం నుంచి రావడం ఎందుకండి, కలడి చెంతన విశ్వనాథుడు. ఇది కావ్యంలో కీలకమైన సన్నివేశం. మధురాపురం నుంచి వచ్చామండి, మాకేమీ గతి లేక ఏదో భిక్షాటం చేసుకుంటున్నాడు. మధురాపురం వాళ్ళకి ఆ గతి రాదండి, ఇదేమిటిది? కలడి చెంతన విశ్వనాథుడు త్రిలోకఖ్యాతపూత ప్రధాకలితుండు ఉన్నత దాన సంహృత సమ మహోగ్రక్షామ సంరంభుడై. కలడి చెంతన విశ్వనాథుడు త్రిలోకఖ్యాతపూత ప్రధాకలితుండు ఉన్నత దాన సంహృత మహోగ్రక్షామ సంరంభుడై కలకాలంబున తండే సర్వజనులన్ కాపాడే, కలకాలంబున తండే సర్వజనులన్ కాపాడే అవ్వాని ఛాయలలో నుండి సుఖంబుగా గడుపుడయ్యా మీరు మీ పిల్లలు. అంటే వాళ్ళకి నవ్వాలో ఏడవాలో తెలియలేదుట. ఆ విశ్వనాథుడు ఈ ఈ కావళ్ళలో ఉన్నాడు. ఆయన భార్య కావళ్ళలో ఇంకో పక్కుంది, మోస్తున్నది కొడుకు, అడుక్కుంటున్నది కొడుకు. ఆయనతో ఏమంటున్నారంటే, విశ్వనాథుడు ఉన్నాడు కదా మధురాపురంలో, ఆయన ఉండగా ఆ ఊళ్ళో ఎవరికి అన్నానికి వస్త్రాలకి లోటు ఉండదు కదా, ఆయన దగ్గరికి వెళ్ళండి అయ్యా, కా హాయిగా సుఖంగా గడపండి అయ్యా అన్నట్టు. వాళ్ళకి ఏమనాలో తెలియలే, దెబ్బ మీద దెబ్బ తగులుతుంది వాళ్ళకి. వాళ్ళు అన్న మాట ఏమిటంటే, మంచి పని చేస్తే, త్యాగం చేస్తే ఆ గుర్తింపు ఇలా ఉంటుంది. కలడి ఈ చెంతన విశ్వనాథుడు దగ్గర, మీరు మధురాపురం దాటి వచ్చేసారు, మీకు తెలియదేమో, ఎవరు చెప్పలేదా విశ్వనాథుడు అన్న మాట అంటే ఎవరన్నా చెప్పేవారు కదా. పితృలోకఖ్యాత పూత ప్రధాకలితుండు, మూడు లోకాల్లోనూ అతని కీర్తి వ్యాపించింది. అంతేకాదు, ఉద ఉన్నత దాన సంహృత మహాక్ష మహోగ్రక్షామ సంరంభుడు, అతని దానగుణం కారణంగానే ఆ పురంలో వాళ్ళందరూ కరువు వచ్చినా కూడా ఇంత అన్నం తినగలిగారు. కలకాలంబు అతండే సర్వజనులను కాపాడే, చాలా కాలం కరువు కాలంలో మొత్తం ఊళ్ళో వాళ్ళందరికీ అన్నం పెట్టింది ఆయనే. అంచేతను అవ్వాని ఛాయలలో నుండి సుఖంబుగా గడుపుడయ్యా మీరు మీ వారలు.
అంటే వాళ్ళకి నవ్వాలో ఏడవాలో తెలియలేదు. వాళ్ళ స్థితిని వాళ్ళ వీధుల్లో భిక్షాం దేహి భిక్షాం దేహి భిక్షాం దేహి అంటే ఒక నగరం వచ్చింది, అక్కడ కావడి దింపారు, కాబట్టి దింపాడు. ఇతనేమో పాపం భిక్షాపాత్ర పట్టుకుని పెడుతున్నాడు. కవిగారికి జాలేసి ఆయన స్థితిని వర్ణిస్తున్నాడు. ఎటువంటి వాడికి ఎటువంటి స్థితి వచ్చిందయ్యా. లక్షలు లక్షలు గృమ్మరించి అవలీలన్ దీన దీన సంతానమున్, లక్షలు లక్షలు గృమ్మరించి అవలీలన్ దీన సంతానమున్ రక్షింపందొరకొన్న మాన్యుని, రక్షింపందొరకొన్న మాన్యుని వదాన్యస్వామి, రక్షింపందొరకన్న మాన్యుడు వదాన్యస్వామి నేడక్కట భిక్షాపాత్రము చేతబట్టి నగరీ వీధిన్ క్షుధాపన్నుడై భిక్షాందేహి పదమ్ము పాడెను ప్రజల్ ప్రేమంబు వర్షింపగన్. అన్నం పెట్టడం కాదు, ప్రేమ కూడా కురిపిస్తున్నారు ఆశ్చర్యకరంగా. ఎందుకంటే త్యాగం. లక్షలు లక్షలు గృమ్మరించి పొలాలు అమ్మేశాడు, ఇళ్ళు అమ్మేశాడు, వాకిళ్ళు అమ్మేశాడు, కట్టుబట్టలు కూడా అమ్మేశాడు. అవసరమైతే ఒక్క చీరతో నువ్వు బతుకు, ఒక్క పంచెతో నేను బతుకుతా అని భార్యకి చెప్పాడు. అన్నదానం మాత్రం మానలేదు. అటువంటి వాడు కాబట్టి లక్షలు లక్షలు గృమ్మరించి అవలీలన్ దీన సంతానమున్ రక్షింపందొరకొన్న మాన్యుడు. దీని దీనులందరికీ ఎంతోమందికి అన్నం పెట్టి వాళ్ళందరినీ కాపాడాడు. వదాన్యస్వామి, ఇంత దాత మరొకడు ఉండే అవకాశం లేదు లోకంలో. బలిచక్రవర్తి తర్వాత, దధీచి తర్వాత, కర్ణుని తర్వాత ఇతన్నే చెప్పుకుంటున్నారు ఖచ్చితంగా. అందుకని అంతటి దాతకి ఈ స్థితి రావడం ఏంటండి? నేడక్కట భిక్షాపాత్రము చేతబట్టి నగరీ వీధిన్ క్షుధాపన్నుడై భిక్షాం దేహి పదమ్ము పాడెను. ఇవాళ ఒక పాత్ర చేత్తో పట్టుకుని, ఒక బొచ్చె చేత్తో పట్టుకుని భిక్షాం దేహి కృపావలంబనకరి మాత అన్నపూర్ణేశ్వరి అని వారి అమ్మగారినే ప్రార్థిస్తున్నాడేమో అన్నట్టుగా ఆయన ప్రార్థన చేస్తున్నాడే పురవీధుల్లో. ఎటువంటి వాటికి ఎటువంటి గతి పట్టింది అని తెలిసిన వాళ్ళు ఎవరైనా లోపల లోపల అనుకుంటున్నారట, వాళ్ళలో వాళ్ళకే అనిపించిందిట. అయినా ఇక్కడ ఒక మహత్తు జరిగింది. జీవితం ఎప్పుడూ ఒకేలా నడవదు. ఇవాళ సుఖం, రేపు దుఃఖం. కొందరు ఇతన్ని చూసి ఆశ్చర్యపోతున్నారట. అతనిలో ఒక తేజస్సు ఉంది, ఆ తల్లిదండ్రుల్లో కూడా ఒక తేజస్సు ఉంది. కళ్ళు లేవు కానీ కాంతి తగ్గలేదు. వారి త్యాగం కదా. ఇతను బాగా చదువుకున్నాడు, వేదం చదువుకున్నాడు, గురువుల దగ్గర వేదం చదువుకున్నాడు, ఉపనయనమైన కుర్రాడు. అందుకని వేదం చదువుకున్నాడు, వేద తేజస్సు, బ్రహ్మ తేజస్సు కనపడుతోంది అక్కడ. ఆ చూసి కొంతమంది, ఏమయ్యా మీరేదో పెద్దవాళ్ళ ఉన్నారు, పెద్దవాళ్ళ ఉన్నారు, మీ తేజస్సు చూస్తే విచిత్రంగా ఉంది, మీరు ఇదేమిటి ఇదేమిటి అంటే ఆయన, లేదండి మాకేం తెలియదండి, విశ్వనాథం ఎవరండి మాకేం తెలియదండి, మా మధురాపురం కాదండి, మాది మాధవపేట అండి వెళ్ళిపోతున్నట్టు. ఎందుకంటే చెప్పుకుంటే ఇబ్బంది, ఇది చెప్పుకుంటే ఇబ్బంది, ఇలా ఎందుకు అయిపోయారంటారు. ఇదివరకు చేసినవి కూడా చెప్పుకో, అలా ఎందుకంటే చేయడం అనవసరంగా అని ఎవడో స్టోరీ పెట్టి చెప్తాడు ఇక్కడ, లేకపోతే వీడి స్టోరీ మీద సినిమా తీస్తాడు వాడు.
ఎందుకు వచ్చిన గొడవని చెప్పట్లేదు, కానీ అతని తేజస్సుని దాచడం సాధ్యం కాలేదుట. దాన్ని కవిగారు ఇందాక చీకటిని వర్ణించినట్టే ఇప్పుడు సూర్యోదయాన్ని వర్ణిస్తున్నాడండి. అతని తేజస్సు దాచుదావన్నా దాగకుండా వ్యక్తం అవుతుంది. ఎలాగంటే, ఇట్టే కనురెప్పపాటులో ఎల్ల లోకములను ప్రసరించు తేజో విభూతి, ఇట్టే కనురెప్పపాటులో ఎల్ల లోకములను ప్రసరించు తేజో విభూతి, ముదుక కావిగుడ్డల మూటలో కప్పియుంచ, ముదుక కావిగుడ్డల మూటలో కప్పియుంచ మాటుబడియుండునే వెర్రి మాట కానీ, ముదుక కావిగుడ్డల మూటలో కప్పియుంచ మాటుబడియుండునే వెర్రి మాట కానీ. తొమ్మిది కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నాడండి సూర్యుడు మనకి, పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడండి. అంత దూరం నుంచి ఒక్క కిరణం సూర్యుడిలా పొద్దున్న ఆరు గంటల వేళ ప్రసరించగానే తొమ్మిది నిమిషాల్లో ఆ కిరణం ఇక్కడ జరుగుతోంది. సైన్సు చెప్పిన విషయం, మన వేదాల్లో ఉన్న విషయం. తొమ్మిది నిమిషాల్లో సూర్యకిరణం కిందికి చేరుతోంది అంత దూరం నుంచి. దాన్నే కవిగారు ఏం చెప్తున్నారంటే, ఇట్టే కనురెప్పపాటులో ఎల్ల లోకములను ప్రసరించు తేజో విభూతి. లోకంలో తొమ్మిది నిమిషాలకి తన కిరణాలన్నీ పంపించి ఇంకా ఆరు కాకుండానే, మనం ఇంకా దుప్పటి తీయకుండానే మన దుప్పట్లో కూడా సూర్యకిరణాలు దూరిపోయి లే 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 అంటూ ఉంటాయే. అలా ఎండ వచ్చే కాలంలో అలా సూర్యుడు ప్రపంచాన్ని మేలుకొల్పుతున్నాడు కదా. అటువంటి సూర్యుని కాంతిని ఎవరైనా నాలుగు గుడ్డల్లో మూటగట్టేసి దాద్దామంటే వీలవుతుందా? శ్రవణకుమారుడి తేజస్సు కూడా అంతే. కావిగుడ్డల మూటలో కట్టియుంచ మాటువడకున్నే వెర్రి మాటగాని, మా మాటు మాటుబడియుండునే వెర్రి మాటగాని. అదెందుకు మాటుబడి ఉంటుందండి? అందుకని అతని తేజస్సు బయట పడింది. పడ్డాక కొంతమందికి తెలిసి అన్నారట, పోన్లేండి మీరు గొప్పవాళ్ళు కదా. వాళ్ళు ఒప్పుకోరు కదా, ఇంక తెలుసు మీరు గొప్పవాళ్ళు కదా, అందరికీ అన్నీ పెట్టారు కదా, ఒక్క పని చేయండి, మీకీ బిచ్చపు వృత్తి ఏమిటికి స్వామి, మీకీ బిచ్చపు వృత్తి ఏమిటికి స్వామి, రెండు మా ఇంట మీకా కల్పించదము ఇష్టమృష్ట మధురాహారంబులు, రెండు మా ఇంట మీకా కల్పించదము ఇష్టమృష్ట మధురాహారంబులు, అంచు ఎందరో అంచు ఎందరో ఆకారించిరి వారిని ఆకారించిరి వారిని ఆతడు తదాహ్వానంబు ఏమేమియో సాకుల్ చెప్పుచు త్రోసిపుచ్చే, ఏమేమియో సాకుల్ చెప్పుచు త్రోసిపుచ్చే గమనాసక్తుండునై వెంటనే.
ఎంత వద్దనుకున్నా కొన్ని దూర ప్రాంతాల వాళ్ళు గుర్తుపట్టారండి. సరిగ్గా డొక్కా సీతమ్మ గారి విషయంలో జరిగిందమ్మా ఇది ప్రత్యక్షంగా. ఇదంటే రామాయణంలో కథ అనుకోవచ్చు. డొక్కా సీతమ్మ గారు మన మన గోదావరి ప్రాంతవాసి. ఆవిడ ఎప్పుడూ బయటికి వెళ్ళేది కాదు, పుట్టింట్లో ఏం జరిగినా కూడా వెళ్ళేది కాదు, అన్నదానం ఆగిపోతుందని. అటువంటిది ఏదో బంధువుల ఇంట్లో తప్పనిసరి పెళ్ళి ఏదో వచ్చి బయలుదేరింది. ఆ కోనసీమ లంకల్లో పడవ దాటుతూ ఉంటే ఆ పడవ దాటి ఆ గట్టు మీద దిగింది. ఈలోపు పడవ ఎక్కుతున్నారు ఎవరో. ఎక్కుతూ సీతమ్మ గారు ఉన్నారమ్మా ఊళ్ళో, అక్కడికి వెడితే నాలుగు మెతుకులు తినచ్చు అనుకుంటున్నారు. ఈవిడ వింది. వెంటనే భర్తను వెళ్ళమని ఈవిడ మళ్ళీ పడవెక్కేసింది. అదే ఆవిడ సౌశీల్యం. వాళ్ళు నేనున్నానని, నేను నాలుగు మెతుకులు పెడతానని కోనసీమకు వస్తుంటే నేను బంధువుల పెళ్ళికి వెళ్ళడం ఏమిటి అని చెప్పి భర్త చెబుతుంటే, అన్నీ ఇలాగే అన్నావు, ఒక్క పెళ్ళికైనా వెళ్ళొద్దా వాళ్ళు ఏమనుకుంటే, మీరు వెళ్ళండి పర్వాలేదు అని వెళ్ళిపోయి ఆ ఇల్లాలు ఇంటికి వచ్చేసిందమ్మా. వాళ్ళకి అన్నం పెట్టి వెళ్ళింది. తిరిగి అన్నం వడ్డిస్తున్న ఆవిడని చూసి, ఇందాక అక్కడ కనపడింది మీరే అంటే, అయితే ఏమిటయ్యా అన్నం తినవయ్యా అని చెప్పిందమ్మా. నేనేం చెప్పలేదు ఆవిడ. మహానుభావులు ఎవరూ ప్రచారం ఆశించలేదు, ప్రచారం లేకుండానే చేశారు. సూర్యుడు ఏ ప్రచారం ఆశించి అంత కాంతిని కురిపిస్తున్నాడు, చంద్రుడు ఏ ప్రచారం ఆశించి అంత వెన్నెలను కురిపిస్తున్నాడు, సముద్రం ఏ ప్రచారం ఆశించి వర్షపు నీళ్లు ఆవిరయ్యేలా చేసి తిరిగి వర్షాలు కురిపిస్తున్నాయి, మేఘాలు ఏ ప్రచారం ఆశించి మనకి వర్షాన్ని కురిపిస్తున్నాయి. ఈ దేశంలో రైతులందరూ ఏ ప్రచారం ఆశించి బంగారాన్ని పండిస్తున్నారండి, బంగారాన్ని పండిస్తున్నారండి. వాళ్ళ బతుకులు ఎలా ఉన్నాయి? గిట్టుబాటు ధర లేదే, కనీసం మంచి విత్తనాలు లేవే, పంట పండిస్తే పండుతుందని గ్యారంటీ లేదే, అయినా రైతులు వ్యవసాయం చేస్తూనే ఉన్నారే. రైతులందరూ విశ్వనాథ దత్తులే, రైతులందరూ అన్నపూర్ణలే. ఖచ్చితంగా మన పిల్లలకి వ్యవసాయం పట్ల గౌరవం కలిగేలా చెయ్యాలి. దయచేసి మీరు పిల్లలకి చెప్పండి, రైతు కమ్మని చెప్పండి, రైతు కమ్మని చెప్పండి, వ్యవసాయం చేయమని చెప్పండి. భీమవరంలో పది ఎకరాల పొలం ఉంటుంది, అమెరికా వెళ్ళిపోతాడు. బుద్ధి ఉందా లేదా? బుద్ధి ఉందా లేదా? అమెరికా ముఖ్యమా, అమీరం ముఖ్యమా? పెద్ద అమీరం, చిన్న అమీరం. అమీరం ఎక్కడుంది, అమెరికా ఎక్కడుంది? అమీరం నుంచి అమెరికా ఎందుకంటే పని లేక. మనకి ఇక్కడ పాతిక ఎకరాల పొలం ఉంటుంది, వ్యవసాయం చేసేవాడు. మీ ఓడు ఎక్కడున్నాడు? మా ఓడు అమెరికా. ఈ ఓడు ఒకటి ఈ మధ్య ఇక్కడ ఓడు, మా వాడు అన్నం కూడా చేత కాదు, మా ఓడు వాడెవడం ఎందుకండి పంపిస్తున్నాం ఇక్కడ. ఇంకో మాట చెబుతున్నానమ్మా, కడుపు మంటతో తెలుగు యువకుల పట్ల ప్రేమతో నా పిల్లలుగా భావించి మన యువకుల్ని కాల్చేస్తున్నారమ్మా, అక్కడ కాల్చేస్తున్నారు. ఎవరు క్షేమంగా లేరండి, సంతోషంగా ఉండే అవకాశం. మీరు పత్రికలు చదవండి, రోజూ ఒక కుర్రాన్ని కాల్చేస్తున్నారు. అందరూ తెలుగు యువకులే, గమనించండి. అక్కడ వాళ్ళు సహించలేకపోతున్నారు ఇండియన్స్ ఎక్కువ రావడాన్ని, వాళ్ళ ఉద్యోగాలు పోతున్నాయి అక్కడ. కిరాణా కొట్లోకి వచ్చి కాల్చేశాడు మొన్న ఒకడిని, కిరాణా కొట్లోకి వచ్చి గ్రాసరీ షాప్ జస్ట్ కాల్చేసాడు, ఏం లేదు, ఫర్ నో రీజన్.
తేలిగ్గా గుర్తుపడుతున్నారు ఇండియన్స్ని, అందున తెలుగు వాళ్ళని. మన రంగు అన్నీ తెలిసిపోతాయి కదా. వేసాయి. అంత ప్రమాదకరమైన చోటికి మనం పంపించాలా? ఇక్కడ గొప్పలు చెప్పుకోవాలా? ముందు అది మారాలంటే ఒక్క మాట చెబుతాను. ఎవరైనా పిల్లలు అమెరికాలో ఉన్నారంటే అంత కర్మే వచ్చింది అనండి, వెంటనే మారుతుంది ఇక్కడ. అది వ్యాఖ్యానం మారా, అది వ్యాఖ్యానం. ఇద్దరు చప్పట్లు కొట్టారు, ఆ ఇద్దరు శివకేశవులు, నమస్కారం చాలు. ఇద్దరే కొట్టారు చాలు, నాకు కొట్టరు తెలుసు, అసలు ఇద్దరు కూడా కొట్టరు అనుకున్నాను నేను. ఇద్దరు కొట్టారు, ఆ ఇద్దరు శివకేశవులు, చాలు చాలు. కనీసం ఇద్దరు ఆమోదం దొరికింది. ఆ మాట అనండి వెంటనే. ఎవరన్నా మా పిల్లలు అమెరికాలో అంత కర్మే వచ్చింది ఇక్కడ ఏం దొరకలేదా అనండి, అప్పుడు మారిపోతుంది సమాజం. సమాజం మారాలంటే అంతే. అవునా అమెరికాలో ఉన్నారు, మా వాడిని పంపిద్దాం అనుకుంటున్నా కుదరట్లా, ఇలా అంటే మారదమ్మా, ఇలా అంటే మారదు. ఈ మార్పు రావాలి ఇక్కడ, వ్యాఖ్యానం మారాలి, వ్యాఖ్యానం మారాలి. ఎందుకున్నారు? కర్మ వచ్చిందా, ఇక్కడ ఏం లేదా, దరిద్రమా, అడుక్కు తింటున్నారా, ఈ మాట మాట్లాడాలి. అప్పుడు అమెరికా ఆస్ట్రేలియా మానేస్తారు. నాకు ఎవరి మీద కోపం లేదమ్మా, నా దేశం బాగుండాలి, నా దేశం బాగుండాలి, నా దేశం బాగుండాలి. ఇక్కడ మన యువకులు చదువుకున్నది, మన యువతులు చదువుకున్నది అమెరికా ప్రెసిడెంట్ బాగు చేయడానికి. వాళ్ళ మా వాడు అమెరికా ప్రెసిడెంట్ ఆఫీసులో ఎందుకయ్యా అమెరికా ప్రెసిడెంట్ ఆఫీసులో తండ్రికి సేవ చేయడం మానేసి, తల్లికి సేవ చేయడం మానేసి అమెరికా వాడికి సేవ చేస్తాం మనం ఇక్కడ. వాళ్ళ ఆఫీసుల్లో ఉండడం వాళ్ళ ఐశ్వర్యాన్ని పెంచడం, వాళ్ళ ఆర్థిక స్థితిని పెంచడం కోసం కాదండి. భారతీయత నిలబడాలి, భారతీయ వ్యవసాయం నిలబడాలి. మళ్ళీ గోదావరి జిల్లాలో ధాన్యాగారం ధాన్యాగారం అనే మాట రావాలమ్మా. అందుకోసం ఈ జీవితాపత్రయపడుతున్నారు. అభివృద్ధి సాధించాలంటే ఊపిరి సరిపోదండి, చాలామంది కష్టపడాలి ఇక్కడ, చాలామంది కష్టపడాలి. మన వ్యవసాయం నిలబెట్టుకోవాలి, మన కుల వృత్తులు నిలబెట్టుకోవాలి, మన కుటుంబాలు నిలబెట్టుకోవాలి. పిల్లలకి ఇక్కడ ఉండడమే ధర్మం, బయటికి దేశానికి వెళ్ళే కర్మ ఏమిటని చెప్పాలమ్మా. నేను ఇద్దరు పిల్లల్ని ఇక్కడ పెట్టుకున్నాను కాబట్టి చెబుతున్నాను ఖచ్చితంగా. నేను అనుకుంటే నేను పంపేవాడిని. మా వాడు యూనివర్సిటీకి సరిపడా చదువుకుని ఫారిన్ వెళ్ళాల్సి ఫారిన్ వెళ్ళాల్సి ఉంటే మానాయి, ఇక్కడ చదువుకోని చెప్పాను నేను. భగవంతుడు అనుగ్రహించి వాడికి ఇక్కడే సెంట్రల్ యూనివర్సిటీలో ఉద్యోగం వచ్చిందమ్మా, వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా సంకల్పం గట్టిది, నా సంకల్పం గట్టిది. నా బిడ్డలకి ఇతర దేశాలు వెళ్ళే దౌర్భాగ్యం రావద్దని నేను అమ్మవారికి దండం పెట్టుకుని ఆవిడ నన్ను కాపాడింది. దౌర్భాగ్యం అది, సౌభాగ్యం అంటారేంటి? గొప్పల కింద చెప్పొద్దు ఆ విషయాన్ని. అప్పుడే మార్పు వస్తుంది సమాజంలో. కామెంటరీ మారాలి, కామెంటరీ మారితే కాపురాలు మారతాయి. మనది గొప్పగా భావిస్తున్నాం దాన్ని ఇక్కడ. అందుకని వీళ్ళంటే మీకు ఈ బిచ్చపూర్తి ఏమిటికి స్వామి, మీరేమిటండి విశ్వనాథ్ దత్తు గారు, అమ్మా అన్నపూర్ణ నువ్వెలా ఊరుకుంటున్నావమ్మా, పెట్టిన చెయ్యి పెట్టిన చెయ్యి అంటే ఏం చేస్తామయ్యా, పరిస్థితి ఇలా వచ్చింది అంటే లేదమ్మా అని వాళ్ళు జాలిపడి ఏమన్నారంటే, వద్దు రెండు మా ఇంట మీకు ఆకల్పించదము ఇష్టమృష్ట మధురాహారములు, మీకు ఇష్టమైనవి మృష్టమైనవి సమృద్ధిగా పెడతాం, ఏం లోటు లేదు, మేము చూసుకో, మేము మిమ్మల్ని ఏం వ్యాఖ్యానం చెయ్యం. ఎందుకంటే ఒకప్పుడు మీ ఇంట్లో అన్నం తిన్నాం మేము, మీ ఇంట్లో అన్నం తిన్నాం మేము, అంత చెడ్డవాళ్లే ఉండరు కదా, మీ ఇంట్లో అన్నం తిన్నాం మేము చెయ్యం, మా ఇంట్లో మీరు ఎన్ని ఏళ్ళు ఉన్నా పర్వాలేదు, మేము ఆనందంగా చూస్తాం, రండి మా ఇంటికి వచ్చేయండి.
అంచు ఎందరో పిలుస్తున్నారట ఆకారించిన వారిని. కానీ ఆ తల్లిదండ్రులు కానీ, పోనీ కొడుకు కష్టపడుతున్నాడు, ఈ కష్టం తప్పుతుంది కదా అని తల్లిదండ్రులైనా ఊ అందామా అని చూస్తున్నారు, కానీ కొడుకు అన్నవ్వట్లేదుట. వాళ్ళందరికీ సమాధానం చెబుతున్నట్ట. తద ఆహ్వానంబును ఏమేమియో సాకులు చెప్పుచూ సా ఏమేమియో సాకులు చెప్పుచు త్రోసిపుచ్చెను ఆ గమనాసక్తుండునై వెంటనే. వాళ్ళు రండి రండి, మా అమ్మగారికి వైద్యం ఉందండి, అది వేరే నగరంలో ఉందండి, అక్కడికి తీసుకెళ్ళాలి, మమ్మల్ని వదిలేయండి. ఆవిడకి అక్కడ కానీ తగ్గదు, ఆయుర్వేదం డాక్టర్ గారు అక్కడ ఉన్నారండి, అక్కడికి వెళ్ళాలి, వదిలేయండి అంటే ఇంకోళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళకి భారం కావడం ఇష్టం లేదమ్మా. అది శ్రవణ కుమారుని వ్యక్తిత్వం, అది శ్రవణ కుమారుని వ్యక్తిత్వం. అటువంటి శ్రవణ కుమారుడి త్యాగపూరితమైన కథలో ఒక్క మాట చెప్పుకుని మనం రెండు నిమిషాల్లోనే సెలవు తీసుకుందాం. ఆయన సమాధానం వాళ్ళు కూడా సరిపెట్టుకునే విధంగా చెప్పాడు. ఇలా కావడిలో ఎలా మోస్తావయ్యా, ఎంతకాలం ఎంత దూరం తీసుకెడతావయ్యా అంటే ఆయన సమాధానం చెప్పాడు. కావడి ఎందురా సుఖముగా వహింతును నేను, కావడి ఎందురా సుఖముగా వసింతును నేను, కావడి ఎందురా సుఖముగా వహింతును నేను. ఈ ఈ అందు దానిలో దానిలో పువ్వులు పెట్టినట్టులు అలపున్బడకుండగ కూరుచుందురీ పవనులు, దానిలో పువ్వులు పెట్టినట్టులు అలపున్బడకుండగ కూరుచుందురీ పావనులు. ఈ విధంబు నిరపాయము, ఈ విధంబు నిరపాయము వీరల సేవయుండే నా జీవిత లక్ష్యము, వీరల సేవయుండే నా జీవిత లక్ష్యము. ఏ సుఖ విశేషము కోర తదన్య రీతిలో నేను, ఏ సుఖ విశేషము కోర తదన్య రీతిలో. నా భుజం వాచిపోతుందని కావడి మొయ్యలేనని అనుకుంటున్నారా మీరు? కావడి ఎందురా సుఖముగా వహింతును నేను. మేమేం బస్సు ఎక్కలేదు, రైలు ఎక్కలేదు, విమానం ఎక్కలేదు, మాకు డబ్బులు లేవని బాధపడక్కల్లా. నేను యువకుణ్ణి, నా భుజాలలో శక్తి ఉంది, నా భుజం మీద కావడి ఉంది, అందులో తల్లిదండ్రులు ఇద్దరినీ కూర్చోబెట్టుకున్నా, నేను హాయిగా మోస్తున్నా, మీకెందుకు బాధ, నాకు సుఖంగా ఉంది. ఇంక ఇందులో మా తల్లిదండ్రులు ఎలా కూర్చున్నారయ్యా? బుట్టలో, దేవాలయానికి తీసుకెళ్లే బుట్టలో పువ్వులు ఎంత జాగ్రత్తగా సర్దుతామో అంత జాగ్రత్తగా వారిని కూర్చోబెట్టాను నేను. పువ్వులు పెట్టినట్టుగా కూర్చోబెట్టాను. నాకు బాగానే ఉంది, వారికి బాగానే ఉంది. మీరు సరదాగా మా మనస్సులను ఇబ్బంది పెట్టకండి. పువ్వులు పెట్టినట్టులు అలపున్బండ పడకుండగా గూరుచుందురీ పావనులు ఈ విధంబు నిరపాయము. ఇంకేదైనా రెండెడ్ల బండి కడితే, ఇంకేదైనా ఒంటె ఒంటెద్దు బండి కడితే సారథి మీద మేము ఆధారపడాలి, ప్రమాదాలు జరగచ్చు. అంతేకాదు ఎవరింట్లోనో ఉన్నామనుకోండి, రెండు రోజులు బాగానే ఉంటుంది, మూడో రోజు నుంచి ఇంట్లో పనులు చెబుతారు, నా తల్లి పని చేసే స్థితిలో లేదు, చేసి చేసి అలసిపోయింది ఆవిడ, ఇప్పుడు మళ్ళీ ఆ ఇంట్లో పిండి రుబ్బమని బట్టలు ఉతకమని నా తల్లికి చెబితే నేను ఏమైపోవాలి ఇక్కడ. ఇది నిరపాయము అంటే.
అది ఆలోచించాడు. ఎవరింట్లోనో ఉండి మనం తింటూ ఉంటే ఎంతైనా నాలుగు రోజులు బాగానే ఉంటుందండి, తర్వాత నెమ్మదిగా ఊరికే ఏం కూర్చుంటావు బావా పొలం వెళదాం దా అంటాడు. పొలం వెళ్ళిన తర్వాత పేడ తీసే అంటాడు. అక్కడ ఉంటుంది ఖచ్చితంగా. అందుకే చెడు చెల్లెలింటికి వెళ్ళకూడదు అన్నారు ఖచ్చితంగా. చెడు దెబ్బతిన్నామంటే ఆర్థికంగా చెల్లెలింటికి వెళ్ళొద్దు. ఎందుకంటే వెళ్ళొద్దని ఆవిడ మీద కోపం కాదు అక్కడ. చెల్లెలింటికి వెళ్ళామంటే మనం ఆవిడికి ఏదైనా ఇచ్చే విధంగా ఉండాలి. మనకే లేనప్పుడు వెళ్ళడం ఎందుకు? ఆవిడ మనకి ఇచ్చేలా ఉండడం, మళ్ళీ బావగారిని అడగడం, ఏ మీ ఓడి పని అయిపోయిందా అని వాడనడం, ఎందుకు వచ్చిన గొడవ ఇది? వెళ్లకుండా ఉంటే అయిపోయాయి. సామెతలు ఊరికే పుట్టవండి. అందుకని ఎవరింట్లో ఉండడం ఆయనకి ఇష్టం. కానీ ఆ మాట చెప్తే వాళ్ళు ఒప్పుకోరు, మేము దేవతలా చూసుకుంటూ ఉంటారు. ఈ విధంబు నిరపాయము అని రాశారు కవిగారు అక్కడ. ఇదే మాకు చాలా మంచిదండి, ఏ అపాయము లేదు. అంతేకాదు, వీరుల సేవ ఉంటే నా జీవిత లక్ష్యము. నా జీవితానికి లక్ష్యం ఏదైనా ఉంటే అది తల్లిదండ్రుల సేవ ఒక్కటే. వే వేరొక ఏ సుఖ విశేషము కోర తదన్యరీతిలో, ఈ ఇందుకు విరుద్ధంగా వేరే భోగము సుఖం ఏది వచ్చినా నేను కోరను అని ఆ శ్రవణ కుమారుడు అలాగే కావడి మీద మోసుకుంటూ తల్లిదండ్రుల్ని దాటుకుంటూ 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 కోసల రాజ్యం దాటి ఉత్తర కోసల భూముల్లోకి వెళ్ళాడు. అక్కడ జరిగినటువంటి ఘట్టం ఏమిటో రేపు మనం సాయంత్రం ఆరు గంటలకు కలుసుకుని తెలుసుకుందాం. అంతవరకు మన మాతృభాష తెలుగులో మనం మాట్లాడదాం. సెలవు.
అందరికీ నమస్కారం. మరి ఎంత అద్భుతంగా ఆపాత మధురంగా ప్రవచించినటువంటి గౌరవనీయులు గురువర్యులు డాక్టర్ garikapati narasimha rao గారికి నమస్కారం తెలియచేస్తూ, వారి కుటుంబ సభ్యులు ఒక్కసారి వేదిక మీదకి రావాలని చెప్పి ఆకాంక్షించారు. వారి అనుమతితోటి వారి కుటుంబ సభ్యుల్ని ఒక్కసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. చాలా సంతోషం. బుద్ధరాజు వారు అవనివ్వండి, అటు బొండావారు అవనివ్వండి, ఆ అదృష్టాన్ని భగవంతుడు కల్పించాడు. ఇదేటి కుటుంబ సభ్యులు అన్నారు చంద్రజీ నిలబడ్డాడని అనుకోవద్దు. రెండవది, ప్రపంచంలో ఎక్కడికైనా తీసుకెళ్ళేటప్పుడండి కావిడిలో తీసుకెళ్తుంటే ఉన్నంత హాయి దేనిలోనూ ఉండదండి. అది గుర్రం అవనివ్వండి, ఏనుగు అవనివ్వండి, లేకపోతే రథం అవనివ్వండి, కుదుపులు ఉంటాయి, ఉయ్యాల్లా ఉంటుందండి కావిడిలో తీసుకెళ్తుంటే. వాళ్ళిద్దరినీ చంటి పిల్లల్లాగా ఉయ్యాల్లోలాగా అలా తీసుకెళ్ళినటువంటి శ్రవణ కుమారుడు మరి మనందరికీ ఆదర్శం. మీరందరూ కూడా తప్పనిసరిగా రేపు సమయానికి రండి. సహనావతు సహనౌ భునక్తు సహవీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.